Welcome to Vihari T V news. Devarapalli Maheshwari థియేటర్లో సినిమా పిచ్చోడు టీం సందడి. దేవరపల్లి మండలం దేవరపల్లి మహేశ్వరి థియేటర్లో ఈ రోజు సినిమా పిచ్చోడు టీం సందడి చేసింది. సినిమా పిచ్చోడు హీరోయిన్ ప్రొడ్యూసర్ కుమార్ స్వామి దేవరపల్లి మండలం మారేపల్లి గ్రామానికి చెందడంతో దేవరపల్లి పరిసర ప్రాంతాల నుండి అభిమానులు అధిక సంఖ్యలో వచ్చి సినిమా పిచ్చోడు టీంకి ఘనస్వాగతం పలికారు. ఇప్పటికీ ఈ చిత్రం వైజాగ్, హైదరాబాద్, కాకినాడ వంటి సిటీలో మల్టీప్లెక్స్ లో రిలీజ్ అయి విజయాన్ని అందుకుంది. మహేశ్వర్ థియేటర్ యాజమాన్యం ఎల్లేటి కరుణాకర్ రావు నాయుడు సినిమా విజయాన్ని అందుకున్న సందర్భంగా కేక్ కట్ చేయించి హీరో అండ్ ప్రొడ్యూసర్ కుమారస్వామిని దుస్సాల్వతో సత్కరించారు. అనంతరం హీరో కుమారస్వామి మాట్లాడుతూ, ఎన్నేటి క్రియేషన్స్ లో ఇది మూడవ చిత్రం అని, మీ అందరితో కలిసి సినిమా చూడటం చాలా ఆనందంగా ఉందని, మా ఈ చిత్ర విజయానికి కష్టపడ్డ చిత్ర యూనిట్ కి మరియు ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో production executive Reddy Swamy, assistant directors Dora, Kavya, Sri Shankar మరియు లక్ష్మణ్ పాల్గొన్నారు.
అది అకౌంటెంట్గా ఒక జాబ్ చేసుకునేవాడిని నేను. అకౌంటెంట్గా జాబ్ చేసుకుంటూ సినిమా ఇండస్ట్రీలో కూడా అకౌంటెంట్గా అవకాశం వచ్చింది. ముందు జాబ్కి వెళ్ళాను. ఆ జాబ్ చేస్తున్నప్పుడు కొన్ని పరిచయాలు నేను సినిమా తీయడానికి కారణం అయ్యాయి. అలా సినిమా తీసాను. సినిమా తీసినప్పుడు అవి కొంచెం ముందుకు వెళ్తున్నాయి. వెళ్ళేటప్పుడు ఆ సక్సెస్లో వెళ్ళిపోతున్నాం అంతే. ఆ సక్సెస్ అంతా ఆడియన్స్ది, మీడియాది, మా ప్రజలది, మా ఊరు గ్రామం, ఈ దేవరాపల్లి మండలం మారేపల్లి గ్రామం అనేది నాకు చాలా ఇష్టం అండి. సో మా ఊరు నుంచి సినిమాకి వెళ్ళిన మొదటి వ్యక్తిగా నన్ను చాలామంది గుర్తించారు. అది చాలా హ్యాపీ అండి. Thank you.
ఇప్పుడు ప్రజెంట్ అయినా రన్నింగ్ ప్రాజెక్టులు ఏమన్నా ఉన్నాయా?
మూడు ప్రాజెక్ట్ నాలుగు ప్రాజెక్ట్ ఈ సినిమా తర్వాత చాలా ఆఫర్స్ వచ్చాయండి. లైనప్లో ఉన్నాయి, గ్రౌండ్ వర్క్ జరుగుతున్నాయి. కొద్ది రోజుల్లోనే సెట్స్ మీద ఒక సినిమా వెళ్తుంది. దాని తర్వాత ఇంకో రెండు మూడు లైనప్లో ఉన్నాయండి.
స్టార్ హీరోస్తో పరిచయాలు ఏమైనా మీకు ఏర్పడ్డాయి అంటారా?
ఖచ్చితంగా ఏర్పడ్డాయండి, ఖచ్చితంగా ఏర్పడ్డాయి. స్టార్ హీరోస్, స్టార్ డైరెక్టర్స్తో అందరితో ఏర్పడ్డాయి. మంచి ప్రొడ్యూసర్స్ కూడా తగిలారు. ఆ ప్రొడ్యూసర్స్ పెద్ద ప్రొడ్యూసర్స్ కూడా నెక్స్ట్ ప్రాజెక్ట్స్కి ఉన్నారు.
డైరెక్టర్ ఎవరైనా, పెద్ద డైరెక్టర్ ఎవరైనా పరిచయం అయ్యారా మీ మన?
వెళ్ళాను. దర్శకేంద్ర పెద్ద డైరెక్టర్, ఇప్పుడు ఉన్న వాటిలో అందరు పెద్ద డైరెక్టర్ దర్శకేంద్ర రాఘవేంద్రరావు గారు. ఆయన మా సాంగ్ రిలీజ్ చేశారు. మా song మా సినిమాలో దర్శకత్వం సాంగ్ ఆయన రిలీజ్ చేశారు.
Okay,
తర్వాత ధమాకా డైరెక్టర్ త్రినాథరావు నక్కిన గారు రిలీజ్ చేశారు. ఇంకా చాలా మంది అదే సుకుమార్ గారికి కలిసే అవకాశం ఉంది. ఇందులో మా ఫాదర్ క్యారెక్టర్ వేసిన సుకుమార్ ఫ్రెండ్, ఫ్రెండ్ క్యారెక్టర్ కిరణ్ అబ్బవరం గారి ఫ్రెండ్. సో నాకు పరిచయాలు అయితే ఏర్పడ్డాయండి.
thank you.
Thank you.
కూడా ఎంతో గర్వంగా ఉంది. కారణం ఏంటంటే, ఒక మారుమూల గ్రామం నుంచి ఒక సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి తనకి ఏదైతే పట్టుదలగా నేను సినిమా హీరో అనిపించుకోవాలని ఉద్దేశంతో సినిమా రంగంలో అడుగుపెట్టడం, అక్కడ సాధారణంగా ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉంటే కానీ రాణించలేరు. అలాంటిది మా మధ్యన తిరుగుతూ, ముఖ్యంగా ఏంటంటే నా దగ్గర చదువుకున్నటువంటి నా శిష్యుడు ఈరోజు సినిమా రంగంలోకి వెళ్ళి హీరోగా రాణిస్తూ ఒకటి కాదు రెండు కాదు, ఇప్పుడు సినిమా పిచ్చోడు అన్న టైటిల్తో తీసినటువంటి మూడో చిత్రం తీశాడంటే అది నిజంగా మాకు కళ లేకపోతే అబద్ధం అన్నట్టుగా, ఈ కళ నిజమా అన్నట్టుగా మా అందరికీ కూడా ఉంది. ఆయన ఏ ఉద్దేశంతో అయితే వెళ్ళాడో ఆ ఉద్దేశం మీద ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చలనచిత్ర పరిశ్రమలో మనం ఎంతోమంది హీరోలు అభిమానిస్తున్నాం. కానీ మన ప్రాంతంలో మన చుట్టూ తిరిగినటువంటి మన అబ్బాయిని మనం ఎంకరేజ్మెంట్ చేస్తూ భవిష్యత్తులో ఆయన మంచి మంచి చిత్రాలు తీయాలని, ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో గొప్ప హీరోగా ఎదగాలని మా మండల తెలుగుదేశం పార్టీ తరఫున, మా మహేశ్వర నాయుడు గారి తరఫున, మా గ్రామశాఖ అధ్యక్షులు గొర్లి దేవుళ్ళ గారి తరఫున, అలాగే మారేపల్లి గ్రామశాఖ అధ్యక్షులు కిల్లి గోవింద్ గారి తరఫున మా హీరో గారికి వెంకట్రావు అలియాస్ కుమార్ బాబు ఆయనకు ప్రత్యేకంగా మా అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. ఈ సినిమా తప్పనిసరిగా మీరందరూ చూడండి. మంచి స్టోరీ, అన్ని రకాల నవరసాలు కలిపినటువంటి సినిమా తీశారు. డైలాగులు అయితేనేమి, పాటలు అయితేనేమి, చక్కని స్క్రీన్ ప్లే. ఆయన హీరోగా నటించడమే కాకుండా గొప్ప డైరెక్షన్ కూడా చేశాడు. ఫస్ట్ హాఫ్ అయింది, ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంది, సెకండ్ హాఫ్ అంతకన్నా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా.